ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే నా రక్త సంబంధికులైనటువంటి అన్నలు, తమ్ములకు అందరికీ ప్రత్యేక జై భీములు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు వచ్చేసి బడుగు లింగం, గ్యానేశ్వర్ అని కూడా పిలుస్తారు. నేను సికింద్రాబాద్లో ఉంటాను. మోటివేషనల్ స్పీకర్గా, యోగా మాస్టర్గా, అలాగే నేను క్లాసులు కండక్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు ప్రత్యేకించి నాకు నా మిత్రుడైనటువంటి ప్రవీణ్ గారు చెప్పారు ఇక్కడ మీటింగ్ విషయమై. అంటే చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకు రాజ్యాంగం ఉంది. మనం రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే ఎంత ప్రమాదంలో పడతామో కూడా ఒకసారి చెప్పాలనిపించింది. ఫిబ్రవరి 2వ తారీఖు నాడు 2024 రాజ్యాంగాన్ని తొలగించాలని చెప్పి ఋషి రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడానికి 6,75,000 మంది ఋషి రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడానికి హరిద్వార్లో సంతకం చేయనైనది. మరి ఇట్టి విషయంలో మనం అందరం కూడా జాగ్రత్త వహించకపోతే ఎంత ప్రమాదమో పెద్దలైనటువంటి మీ అందరికీ కూడా తెలుసు. ఋషి రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినట్లయితే ఏం జరుగుతుందో సమాజానికి, మన సమాజానికి మీ అందరికీ బాగా తెలుసు. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చామో తిరిగి మనల్ని అక్కడ పంపించడానికి సర్వ విధాలుగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారన్న సంగతి మీకు తెలిసినప్పటికీ నా వంతు బాధ్యతగా మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేయడము చేస్తూ ఉన్నాను. కాబట్టి మిత్రులారా, అన్నలు, తమ్ముళ్ళారా, మనము మన జాతిని ఉద్ధరించడానికి మన అంబేద్కర్ ఉన్నప్పటికీ ఇప్పుడు ఆయన లేరు కాబట్టి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోకపోతే మనకు ఎన్నో విధాలుగా మనకు నష్టం జరుగుతుంది. మన పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు లేకుండా పోతుంది. మనము మన వెనుకకు పంపించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయాన్ని మీరు ప్రత్యేక దృష్టితో చూసి మన సమాజాన్ని ఎలా కాపాడాలో చదువుకున్న మహానుభావులైన, మేధావులైనటువంటి మీరందరూ కూడా మన సమాజానికి తెలియజేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్.